Asia Cup trophy వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్ తర్వాత పీసీబీ చైర్మన్ Mohsin Naqvi చేసిన రచ్చ ఎవరూ మర్చిపోలేరు. విజేతగా నిలిచిన భారత్కు ట్రోఫీ అందివ్వకుండా దాన్ని హోటల్ గదిలోకి తీసుకెళ్లిన వైనంతో ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. దుబాయ్ వేదికగా జరుగుతున్న ఐసీసీ ఎగ్జిక్యూటివ్ బోర్డు మీటింగ్లో ఈ విషయం ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. దాంతో బీసీసీఐ నుంచి తప్పించుకోవడానికి Mohsin Naqvi ఎస్కేప్ ప్లాన్ సిద్ధం చేసుకున్నాడు. తాజా సమాచారం ప్రకారం నఖ్వీ బీసీసీఐతో ప్రత్యక్షంగా ఎదురుపడకుండా ఉండేందుకు కొత్త వ్యూహాన్ని రచించాడు. ఇందుకోసం అతను దుబాయ్లో జరగనున్న ఐసీసీ ఎగ్జిక్యూటివ్ బోర్డు మీటింగ్ ను దేశీయ రాజకీయ కారణాలు చూపించి తప్పించుకోవాలని నిర్ణయించుకున్నట్లు క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి. ఈ వివాదం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన దుబాయ్లో ప్రారంభమైంది. ఆ రోజు ఇండియా ఆసియా కప్ విజేతగా నిలిచినప్పటికీ ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్ అయిన Mohsin Naqvi చేతుల నుంచి ట్రోఫీని స్వీకరించడానికి భారత జట్టు నిరాకరించింది. ఈ సంఘటన అనంతరం నఖ్వీ ఆ ట్రోఫీని తానే తీసుకెళ్లి దుబాయ్లోని ఏసీసీ ప్రధాన కార్యాలయంలో ఉంచేశాడని వార్తలు వచ్చాయి. అప్పటి నుంచి ఆ ట్రోఫీ అక్కడే తాళం వేసి ఉందని తెలుస్తోంది. బీసీసీఐ పలుమార్లు అధికారికంగా ట్రోఫీని భారత్కు అప్పగించాలని కోరిన నఖ్వీ మాత్రం సూర్యకుమార్ యాదవ్ నేరుగా వచ్చి ట్రోఫీ తీసుకోవాలంటూ పట్టుబట్టాడు. ఆపై ఆయన దుబాయ్లో ప్రత్యేకంగా ఒక వేడుక ఏర్పాటు చేసి ట్రోఫీ అందించాలన్న ప్రతిపాదనను కూడా ముందుకు తీసుకొచ్చాడు. అయితే బీసీసీఐ దీనికి తిరస్కరించి ఈ విషయం ఐసీసీ సమావేశంలో ప్రస్తావిస్తామని స్పష్టం చేసింది. మంగళవారం ప్రారంభమైన నాలుగు రోజుల ఐసీసీ సమావేశంలో ఈ అంశం తెరపైకి వచ్చే అవకాశం ఉంది. అయితే తాజా సమాచారం ప్రకారం ఆయన ఈ సమావేశానికి హాజరు కాకపోవచ్చు. పాకిస్తాన్ బోర్డు వర్గాలు ఆయన గైర్హాజరుకు సాకుగా చూపిన ఆ రాజకీయ కారణాలేంటో వివరించలేదు. నఖ్వీ పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. బీసీసీఐ కార్యదర్శి జైషా ప్రపంచ క్రికెట్ సంస్థలో కీలక పదవిని చేపట్టిన తర్వాత నుంచి నఖ్వీ ఇప్పటి వరకు ఒక్క ఐసీసీ సమావేశానికి కూడా హాజరు కాలేదు. నఖ్వీ స్థానంలో P C B chief operating officer Sumair Syed November ఏడున జరగనున్న ఈ సమావేశానికి హాజరు కానున్నట్లు సమాచారం. అయితే నఖ్వీ వీడియో కాల్ ద్వారా రిమోట్ గా పాల్గొనే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఇదే సమయంలో బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా నవంబర్ మూడు లోపు ట్రోఫీ భారత్కు అందకపోతే ఈ అంశాన్ని ఐసీసీ సమావేశంలో అధికారికంగా ప్రస్తావిస్తామని ఇప్పటికే హెచ్చరించారు.